Srikakulam జిల్లాలో ధర్మల్ పవర్ ప్లాంట్ కు వ్యతిరేకంగా బూర్జ మండలం మూసానపుట్టి గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పత్రికా విలేకరులతో మాట్లాడారు సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ.
బలవంతంగా భూములు గుంజుకొని ముగ్గురు ప్రాణాలు బలి తీసుకున్నారు. ఈ రోజు ఆ భూమి అంతా కూడా ఈస్ట్ కోస్ట్ కంపెనీకి అప్పచెప్తే ఆ ఈస్ట్ కోస్ట్ కంపెనీ బ్యాంకులో తనఖా పెట్టి ఆ దివాలా పిటిషన్ వేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ప్రభుత్వం ఆ భూమిని ఈవేళ హైదరాబాద్కి చెందిన సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి అతి కారు చౌకగా ఎకరా ఈ రోజు అక్కడ 30-40 లక్షలు ఉంటే విత్ రిజిస్ట్రేషన్ 8 లక్షలు చొప్పున ఈవేళ సమీర్పేట లాజిస్టిక్ కంపెనీకి ఈవేళ అప్పచెప్పినారు. ఇదేనా మీరు ఇచ్చిన ఉద్యోగాలు, ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి ఇవాళ కూడా తెలుసుకున్నాం. అంతేకాదు, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఒకవైపున అణు విద్యుత్ కేంద్రం, ఒకవైపున కార్గో ఎయిర్ ప్లాంట్, ఎక్కడేం థర్మల్ ప్లాంట్ పెట్టి ఈవేళ శ్రీకాకుళం జిల్లాని మీరు విధ్వంసం చేయాలనుకుంటున్నారా అని మేము ఇవాళ అడుగు తెలుసుకున్నాం. ఈ రోజు ఈ జిల్లా అభివృద్ధి చెందాలని అంటే నేరడి వద్ద రిజర్వాయర్ నిర్మించి ఈ రోజు చివరి భూముల వరకు కానీ మీరు నీరు అందిస్తే ఈ శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి అవుద్ది, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుద్ది, ఉపాధి దొరుకుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే పరిశ్రమలు వస్తాయి, ఆ విధంగా అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు నాగావళి పోషిదారు అనుసంధానానికి సంబంధించి ఈ రోజు నేటికి 2007లో ప్రారంభమైతే ఈ రోజు కూడా మీరు ఇంతవరకు అది పూర్తి చేయలేకపోయారు. ఇదే మీరు చేస్తున్న అభివృద్ధి. రైతులకి నీళ్ళు ఇవ్వలేని వాళ్ళు ఈ రోజు మీరు ఉపాధి చేస్తారంటే మేము అంగీకరిస్తారా అని అడుగుతున్నాం. అంతేకాదు, ఈ రోజు ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉంది, సహకార రంగంలో ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇది మూసేసింది. ఆ విధంగా సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 మంది ఈవేళ రోడ్డును పడ్డారు. ఈవేళ అది మీరు తెరిపించండి, ఈవేళ తెరిపించండి. మీరు ఎందుకు దానికోసం మాట్లాడరు? ఎందుకు మీరు అది తెరిపించరు? దానికి మీరు ఈవేళ ప్రజలకు సమాధానం చెప్పండి. అందుకోసం ఈరోజు బలవంతపు భూసేకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేస్తాము. దానికి ప్రభుత్వం
శ్రీకాకుళం.